నిమేషా ముని సత్తమ కాష్ఠా త్రింశత్ త్రింశత్కళాతాస్తు త్రింశన్ముహూర్తికో విధి. ఒక కనురెప్పపాటు కాలాన్ని నిమేషము అని పిలుస్తారు. నిమేషము అంటే అర్థం ఏమిటి అంటే కనురెప్ప వేయటం ఎంత సమయం పడుతుందో దాన్ని నిమేషం అని పిలుస్తారు సంస్కృతంలో. అటువంటి నిమేషములు కనురెప్ప పాటులు ఒక పదిహేను గనక జరిగినట్లయితే దాన్ని కాష్ఠ అని పిలుస్తారు. కాష్ఠ అనే కాలం పదిహేను సార్లు గనక కనురెప్ప పడినటువంటి కాలాన్ని లెక్కిస్తే దాన్ని కాష్ఠ అని పిలుస్తారు. అటువంటి కాష్ఠలు ముప్పై గనక అయినట్లయితే దాన్ని ఒక కళ అని పిలుస్తారు. అటువంటి కళలు ఒక ముప్పై గనక అయినట్లయితే దాన్ని ఒక ముహూర్తము అని పిలుస్తారు. ఇదంతా కాలస్వరూపం. తావత్ సంఖ్యైరహోరాత్రం ముహూర్తైర్మానుషం స్మృతం అహోరాత్రాణి తావంతి మాసః పక్షద్వయాత్మకః. ఇప్పుడు పదిహేను నిమేషములకు కాష్ఠ అని పేరు. అటువంటి కాష్ఠలు ముప్పై అయినట్లయితే దానికి ఒక కళ అని పేరు. అటువంటి కళలు ముప్పై అయినట్లయితే ఒక ముహూర్తము. మరి అటువంటి ముహూర్తాలు